హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి గొర్రెలు, సూడి గొర్రెలు ధరలు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూసుకుందాం. టైం మనకి పది ముక్కాలు కావస్తుంది బ్రదర్. ఇప్పుడు టైం మనకి పది నలభై ఐదు అయితే అవుతుంది. బాగా లేట్ అయిపోయింది వీడియో తీయడం, ఎందుకంటే బయట మన సబ్స్క్రైబర్స్కి జీవాలు ఇప్పించి తర్వాత ఆ మిగతా వీడియోలు తీసుకుని వచ్చే లోపల మనకి పది నలభై ఐదు అనేది అయ్యింది. కొన్ని కట్టలు కొనుగోలు అనేది జరుగున్నాయి. అవి ఎంత కొన్నారు ఏంటి అనేది చూపిస్తాను. ఈ మిగతా కట్టలు అయితే ఆగి ఉన్నాయి బ్రదర్. మార్కెట్లో మిగతా కట్టలు అనేది ఆగిపోయి మనకి సూడు గొర్రెలు ఉన్నాయి, పిల్ల తల్లులు అనేది ఉన్నాయి. ఇవేం రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఓకేనా? లోపలికి వెళ్ళేది మనకి పిల్ల తల్లులు ఏదైనా ఉంటే ఏం చెప్తున్నారు, ఆ ఈ సూటి గొర్రెలు కొన్ని కట్టలు అయితే ఏం చెప్తున్నారు, కొన్న గొర్రెలు ఏదైనా ఉంటే ఎంత కొన్నారనేది లోపలికి వెళ్ళి నీట్గా అయితే ఒకసారి తెలుసుకుందాం అన్న. ఇది అడ్రస్ తిరుపతి జిల్లా అనంగానే చాలా మంది తిరుపతి దగ్గర అనుకుంటున్నారు. కాదన్నా, ఇది ఇంతకు ముందు నెల్లూరు జిల్లా అయితే ఇప్పుడు జిల్లాలుగా మార్చారు కదా, అట్లా తిరుపతి జిల్లాగా చేశారు అంతేను. ఇది నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు అనేది ఉంటుంది. ఇది గూడూరు టౌన్ అంటే గూడూరు టౌన్లో కదన్న, ఇది గూడూరు నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఆ national highway Varagal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ గొర్రెల మార్కెట్ అనేది ఉంటుంది. ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది. ఓకేనా? లోపలికి వెళ్ళైతే మనకి గొర్రెల ధరలు ఎలా చెప్తున్నారు, ఎలా ఏమున్నాయి అనేది ఒకసారి లోపలికి వెళ్ళైతే ఒకసారి నీట్గా చూపిస్తాను. ఓకేనా? ఇక్కడ చాలా వరకు అయితే కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయన్న, కొనుగోలు అనేది పెద్దగా జరగలేదు. ఇక్కడ ఉండే కట్టలు ఏం చెప్తున్నారు ఏంటనేది ఇవి కూడా అమ్మక బండికి వెనక్కని రిటర్న్ అనేది తీసుకెళ్ళిపోతున్నారన్న. ఇక్కడ గొర్రెలు రేట్లు ఎక్కువ చెప్పడం వల్లే నాకు తెలిసి వెనక్కి అనేది వెళ్తుంటాయి. ఏమన్నా అమ్మారా ఏందా? అమ్మారా? అమ్మకి వెనక్కి తీసుకెళ్తున్నారా?
మళ్ళా
అమ్మలేదా? ఏ మార్కెట్ లేదా? ఎన్నన్నా ఈ కట్ట?
ఇరవై మూడు
ఇరవై మూడా గొర్రెలు? ఇరవై మూడా? పిల్లలు ఎన్ని ఉన్నాయన్నా?
నాలుగు వేలు
నాలుగు పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నారు జత ఇవి?
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. ఓకేనా? ఈ కట్ట అనేది మొత్తం మనకి ఎన్ని గొర్రెలున్నా? ఇరవై మూడు. ఇరవై మూడు గొర్రెలు అనేది ఉన్నాయి. పిల్లలు మాత్రం నాలుగు పిల్లలు మాత్రం ఉన్నాయి. అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఒక మూడు ఉన్నాయి, ఇంకా మధ్యలో ఏదో ఉన్నట్టుంది. ఒక నాలుగు పిల్లలు అనేది ఉన్నాయి. మిగతా సూడు గొర్రెలు ఉన్నాయి. జత ప్రైజ్ మనకి ఇరవై ఆరు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అని ఉంటుంది. ఎవరైనా సరే జీవాలు కొనాలనుకున్నప్పుడు జీవాల దగ్గరకు వచ్చి వాటికి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోవచ్చు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది.
ఓకేనా, ఇక్కడ వేరే బ్యాచ్ ఒక కట్ట ఉంది. ఇవి కూడా మనకి సూడు గొర్రెలు అయిపోయారు. ఇక్కడ వచ్చేసి మ్యాక్సిమం సంత మొత్తం మీద సూడు గొర్రెలు అనేది ఎక్కువగా ఉన్నాయి. పిల్ల తల్లులు అనేది తక్కువగా ఉంటాయి. పిల్ల తల్లులు అనేది తక్కువగా ఉంటాయి. పిల్ల తల్లులు అనేది తక్కువగా ఉంటాయి. మ్యాక్సిమం సూడు గొర్రెలు అనేది ఎక్కువగా ఉంటాయి. నా పిల్ల తల్లులు అనేది ఏదైనా ఉంటే చూపిస్తాను. పిల్ల తల్లుల రేట్ ఏం చెప్తున్నారు అనేది. అయిపోయినాయా అమ్మలా? బా ఎండకి ఆ అమ్మని దానికి టిఫిన్ అయినా చేశారా లేదా?
లేదన్నా,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఎన్ని గొర్రెలు అన్న?
యా ఇరవై ఆరు ఉన్నాయి.
ఇరవై ఆరు. ఏం చెప్పను జత?
ఇరవై ఆరున్నర చెప్పా.
ఇరవై ఆరున్నర వేలు చెప్తున్నావు. పిల్లలు లేవు, సూడు గొర్రెలే.
చూడు
ఎన్ని ఎన్ని ఇరవై ఆరు గొర్రెలు ఉన్నాయా? ఇరవై ఆరు గొర్రెలు. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి ఇరవై ఆరు గొర్రెలు అనేది ఉన్నాయి. మొత్తం సూడి గొర్రెలు అనేది ఉన్నాయి. పిల్లలు అయితే ఏం లేదు. ఇవి జత ప్రైజు ఇరవై ఆరున్నర వేగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా, కానీ మార్కెట్లో కొద్దిగా రేట్ అనేది మాత్రం ఎక్కువగా చెప్తున్నారన్న. మార్కెట్లో రేట్ అయితే ఎక్కువగా చెప్తున్నారు. ఇక్కడైతే సెలెక్ట్ పరంగా కొంటున్నట్టున్నారు. ఎంత కొంటున్నారు ఏంటి పట్టుడు అంటే సెలెక్ట్ పరంగా తీసుకుంటున్నారు. ఎన్ని జీవాలు తీసుకుంటున్నారు ఏంటనేది చూద్దాం. కొంటున్నారా? ఎన్ని కొన్నారా? కొన్నారా ఏందా?
కొంటున్నారు సార్.
ఎన్ని కొంటున్నారన్నా? ఎన్ని గొర్రెలు అడిగారు?
ఇరవై ఇరవై
ఇరవై గొర్రెలా? ఏం చెప్పారు? మీరేం అడిగారా?
పడుతున్నాను నేనా? నేను పడుతున్నానా?
మీరు తీయాలా? తీస్తా, నేను తీస్తా, నిలబడు. ఏ ఊరన్నా? ఏ ఊరంట? గూడూరేనా? ఎట్లా ఆటో డ్రైవర్ జీవాల గల్లా ఆయనవా? Auto driver. Okay okay, నీ కట్టేదో సెలెక్ట్ పరంగా తీసుకుంటున్నట్టున్నారు, కానీ ఒక్క నిమిషం తీస్తా. సెలెక్ట్ పరంగానే తీసుకుంటున్నారు. అసలు ఎన్ని గొర్రెలు తీసుకుంటున్నారు ఏంటి అర్థం కాలేదు. పళ్ళు అనేది చెక్ చేస్తున్నారు. కొన్నట్టున్నారు. కొన్నారా? ఇచ్చాడేనా? పిల్ల తల్లి రెండు గొర్రెలు రెండు పిల్లలు. ఏం చెప్పడువా? నేను చూపియాలి బాగా, నేను చూపియాలి బాగా. ముప్పై ఐదు వేలు చెప్తున్నావు. రెండు గొర్రెలు రెండు పిల్లలు. ఓకేనా, ఈ రెండు గొర్రెలు రెండు పిల్లలు అమ్మతామని చెప్పున్నారు, కొన్నట్టున్నారు. ముప్పై ఐదు వేలు బ్రదర్. ఇక్కడ రెండు గొర్రెలు రెండు పిల్లలు అనేది ముప్పై ఐదు వేలు అని చెప్తున్నారు. పిల్లలు కూడా పెద్ద సైజు పోతేలే. ఇంక ఈ సెలెక్ట్ పరంగా తీసుకుంటున్నారు. ఎన్ని తీసుకుంటున్నారు అనేది అర్థం కాలేదు. ఇక్కడ బేరం అయిపోయిందన్నా? అవుతుంది, ఇంకా ఇంకా కాల. ఓకే, ఇక్కడైతే సెలెక్ట్ చేసుకుంటున్నారు, బేరం అయితే ఇంకా కాలేదు. ఓకే, ఈ లోపల మనం వేరే కట్టలు అయితే చూద్దాం అన్న, టైం లేదు మనకి. వేరే కట్టలు అయితే చూద్దాం, ఎందుకంటే అక్కడ బేరం అయ్యాలకి చాలా టైం పడుతుంది మనకి. ఇంకా అక్కడే ఉండి ఆ వీడియో అంతా కంప్లీట్గా అంటే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇక్కడ చాలా కట్టలు అయితే ఆగిపోయి ఉన్నాయన్న. ఇక్కడ చాలా కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి చూడండి.
ఏ ఏ శుభ ఏమన్నా ఎటబోతున్నావు? ఏ ఎటబోతున్నావు ఏంది? అమ్మావు? ఏ
అమ్మలా నువ్వు అమ్ముకుంటూ వచ్చిన వంద వాళ్ళ కాడి నుంచి వేసావు.
వంద గొర్రెలు వేసావా? ఎటపోయినా ఏ
ఎలా ఈ ఏరియాలో మాటలు ఏమన్నాయా?
నిన్ను నిన్ను చూపియాలా సుబ్రహ్మణ్యం, నిన్ను చూపియాలా, నిన్ను చూపియాలా? ఏదంట ఏందంట?
ఏడు ముప్పై వేలు నువ్వు పోయి అందరూ చెప్తా దొడ్ల వాళ్ళకి.
మా ముప్పై ఏళ్ళు అంటే నువ్వు ముప్పై ఏళ్ళు చెప్పకపోతే నువ్వు ఎంత చెప్తే అంతే కదా.
మన ముప్పై వేలు కూడా అదే అయితే ఇరవై వేలు చెప్తాడు.
నువ్వు ఇరవై ఏళ్ళు చెప్పు అంతే, నువ్వు నలభై ఏళ్ళు చెప్పు, నలభై ఏళ్ళే చెప్తా. ఓకేనా? ఇల్లంతా మన సైడ్ వాళ్ళేనా, ఇదంతా మన సైడ్ వాళ్ళే. ఇక్కడ వారం వారం అనేది వంద గొర్రెలు దాకా వేసుకొస్తారు. వీళ్ళంతా వ్యాపారస్తులు అన్న, రైతు కాదు. రైతుల దగ్గర తీసుకొచ్చి మ్యాక్సిమం వ్యాపారస్తులే ఎక్కువ వస్తారు. కానీ ఎక్కువ కట్టలు వంద జీవాలు పైన తీసుకొచ్చేది వీళ్ళేను. వా ఎండ అదిరిపోతుంది. ఏడో కట్ట అనేది ఉంది. ఈ కట్ట చూసి చూద్దాం. ఎండ మాత్రం భయంకరంగా ఉంది. వీడియో తీయడానికి కూడా ఓపిక అయితే లేదు. ఏమన్నా ఏం అమ్మలా ఎన్ని వేసావు? ఏంది ఏం అమ్మలు అసలు?
అరవై ఐదు ముప్పై ఎనిమిది ముప్పై ఉన్నాయి.
అరవై గొర్రెలు వేసిను, ముప్పై అమ్మేసిను. ఆ ముప్పై ఎటపోయినాయా?
ముప్పై ఐదు వేలు.
జత ముప్పై ఐదు వేల. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలా?
ముప్పై గూరు ముప్పై వేలు.
ముప్పై గొర్రెలు ముప్పై ఐదు పిల్లలు. ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు, ముప్పై ఐదు వేలా? ఓకే. ఈ సూడు గొర్రెలు ఉన్నాయి, పిల్లలు లేవు.
ఆహా, ముప్పై వేలు.
ఏం చెప్తున్నావు జత? జత ముప్పై వేలు చెప్తున్నావు. ఓకేనా? ఈ కట్ట అనేది మొత్తం మనకి అరవై గొర్రెలు ముప్పై పిల్లలు అనేది వేసాడంట. ముప్పై గొర్రెలు ముప్పై ఐదు ముప్పై పిల్లలు అనేది మనకి ముప్పై ఐదు వేలకి సేల్ అయిపోతే అయిపోయినాయంట. అవి లేవు, ముందే ఉదయాన్నే అయిపోయినట్టున్నాయి. ఇంక ఉండే కట్టలు అనేది ఈ ఉండే జీవాలు ముప్పై గొర్రెలు సూడు గొర్రెలు. గొర్రెలు కూడా ఒకసారి చూపిస్తాను, బాగున్నాయి. ఇవి వచ్చేసి మనకి జత ముప్పై వేలుగా చెప్తున్నారు. రేట్లు కూడా భయంకరంగా ఉన్నాయన్న. గూడూరు సంతలో మనకి నిన్న మొన్న వారం తీసా తీసా నిన్న మొన్న కూడా కొద్దిగా రీజనబుల్ రేట్లు చెప్పారు రెండు వారాలు. కానీ ఈ వారం కొద్దిగా రేట్లు మాత్రం ఎక్కువగానే చెప్తున్నారన్న. ఈ వారం మనకి రేట్లు కూడా కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. అక్కడ ఒక కట్ట కొన్నట్టున్నారు, కొన్నారా అమ్మేటి అనేది ఇక్కడ చూద్దాం మనం. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయన్న. ఈ కట్ట అనేది మనకి అమ్మినారా పిల్ల గొర్రెలు ఉన్నట్టున్నాయి. బేరం జరుగుతుందన్న, బేరం అయితే జరుగుతుంది. ఎంతగా జరుగుతుంది? ఇది కట్ట కట్ట జరుగుతుందా? కట్ట కట్ట బేరం ఏదో జరుగుతున్నట్టున్నాయి. ఎన్ని గొర్రెలు ఏంటో తెలియదు, ఒకసారి అడిగి చూపిస్తాను. గొర్రెలు పిల్లలు అనేది ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, పళ్ళు కూడా చెక్ చేస్తున్నారు వాళ్ళు. అబ్బా ఎండ నైనా తట్టుకోలే. ఏమా ఎన్ని గొర్రెలు కట్ట కట్ట ఆడుతుండ్రా? ఇదే ముప్పై గొర్రెలు
ముప్పై ఇరవై మూడు వేలు
కట్ట కట్ట అవలేదే.
పడతా ఉండరు.
ఇరవై గొర్రెలు
ఇరవై మూడు కదా.
ఏరుకున్నాడు. ఎన్ని ముప్పై గొర్రెలు? ముప్పై గొర్రెలు సెలెక్ట్ పరంగా అడుగుతారా? ఓకేనా. ఈ కట్ట అయితే సేల్ అయితే అడుగుతున్నారు కానీ బేరం అయితే తెగలేదన్న. మొత్తం కట్ట ముప్పై గొర్రెలు. పిల్లలు అనేది ఎన్ని ఉన్నాయి? పిల్లలు ఎన్ని పిల్లలు ఎన్ని ఉన్నాయా? ఆయన బేరం మీద ఉండే. ఓకేనా. ఈ ముప్పై గొర్రెల్లో మనకి సెలెక్ట్ పరంగా ఇరవై గొర్రెలు అనేది ఇరవై మూడు వేలు లెక్కనైతే అడుగుతున్నారు. అక్కడ బేరం అయితే ఇంకా తెగలేదు. చూసుకుంటున్నారు వాళ్ళు, పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకుంటున్నారు. చూసిన తర్వాత ఈ బేరం ఎంతకు అవుతాయో ఒకసారి చూపిస్తాను. బా ఎండ మాత్రం తగ్గడం లేదబ్బా, షో అయ్యేటట్లేదు ఇది బేరమా. బేరం అయితే జరుగుతుందని ఇంకా బేరం అయితే ఫైనల్ అయితే కాలేదు. ఇరవై మూడు వేలకు వాళ్ళు అడుగుతున్నారు. ఈయన ఎంత చెప్తున్నాడో అర్థం కాలేదు. ఏమా అవలా బేరం తెగితే కదా నువ్వా అన్న. ఓకే, బేరం అయితే తెగలేదు. ఎంత చెప్తున్నారు అనేది వాళ్ళు బేరం మీద ఉన్నారు కాబట్టి మనం అడిగినా వాళ్ళు ఇప్పుడు చెప్పే విధిలో లేరు. వేరే కట్టలు అయితే చూద్దాం మనం. ఓకేనా. ఇక్కడ బండికి లోడ్ చేస్తున్నారు. కొన్నారా అమ్మేస అమ్మలేదా? అయితే బండికి లోడ్ చేసి ఇంటికి ఎత్తుకోపోతారా? కాదా, ఉండిచ్చి రేపు వారం దాకా ఏడో మేపుకుని కూడా మళ్ళీ బాడుగులేదుకా? ఏమా రోజు బాడుగులు ఎందుకు రెండు బండ్లకి? ఎట్ట పక్కన తోలేస్తారే, మళ్ళీ వారం ఉండి ఇస్తే సరిపోతల్లా? వా మనిషి ఉండాలా అమ్మడాలు అయితే? ఇంటికాడే పోవడాలా, ఏడేం పోతారట? రోజు ఒక క్వార్టర్ ఇయ్యాలా, బిర్యానీ పెట్టాలా? సరిపోతలే. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి అమ్మలేదంటన్నా. ఇక్కడ కట్టలు అనేది అమ్మక రెండు బళ్ళకి వేసుకొచ్చారు. బండ్లకి అది అమ్మలేదంటే అమ్మక రిటర్న్ అనేది తీసుకెళ్ళిపోతున్నారు. ఇంక మనం రేట్ అనేది మనం అడగడం ఎందుకు, ఎందుకంటే ఆడ అమ్మలేదని మీకు అర్థమవుతుంది. ఇక్కడ పిల్లలు కూడా అనేది మనకి ఎండక చూడండి, పిల్లలు కూడా పోయి బండ్ల కింద అనేది పడుకున్నాయి. ఇంకేదైనా కట్టలు అయితే చూద్దాం, కింద ఉండే కట్టలు రేట్లు చెప్తారేమో.
ఆడ ఆడూరు ఎక్కరా?
ఇంకా రెండు వీడియోలు తీసుకుని వెళ్ళిపోదాం పై ఇక్కడ వాళ్ళే. ఓకేనా. ఈ కట్ట కూడా మనకి బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఓకేనా. ఇక్కడ కూడా ఒక కట్ట ఉన్నాయి, బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఇంక మనం వెళ్ళి ఈ టైంలో రేట్ అడగడం కరెక్ట్ కాదు. వేరే కట్టలు ఏదైనా ఉన్నాయేమో రెండు మూడు కట్టలు అడిగి వీడియో అని చెప్తాను. ఎందుకంటే వర్షం పడ్డం వల్ల ఈరోజు జీవాలు కూడా తక్కువే వచ్చున్నాయి. కొనుగోలు కూడా అంతంత మాత్రమే జరిగింది నాకు తెలిసి. కొనుగోలు జరిగిన జీవాలు అయితే పెద్దగా కనిపించలేదు. అమ్మక చాలా వరకు రిటర్న్ అనేది వెళ్తున్నాయి అన్న. ఇక్కడ జీవాలు అనేది అమ్మక అనేది చాలా వరకు రిటర్న్ అనేది వెళ్ళిపోతున్నాయి. ఇంకా రేపు వచ్చే వారంలో ఖచ్చితంగా ఉదయాన్నే తీయడానికి ట్రై చేస్తానన్న. ఎందుకంటే మనకి సబ్స్క్రైబర్స్ రావడం వల్ల వీడియోస్ తీస్తూ బాగా లేట్ అయిపోయింది. ఇంకా రేట్లు కూడా ఈ వారం కొద్దిగా సూడుగొర్రెలు ఎక్కువగానే చెప్తున్నారు. ఇరవై ఆరు వేలు ముప్పై వేలు అనేది చెప్తున్నారు. చాలా వరకు బండ్లు అనేది లోడ్ అయ్యి ఉన్నాయన్న. ఈ అమ్మక తీసుకెళ్తున్నారా కొన్న వాళ్ళ అనేది అక్కడ అక్కడ ఒక బండి, అక్కడ మూడు బళ్ళు అనేది లోడ్ అయి ఉన్నాయి, నాలుగు బళ్ళు అనేది లోడ్ అయి ఉన్నాయి. అమ్మక తీసుకెళ్తున్నారా, కొన్నారా, ఒకవేళ కొంటే ఎంత కొన్నారనేది అక్కడికి వెళ్ళి అయితే తెలుసుకుందాం. అక్కడేం కొన్నట్టున్నారు, ఇల్లు కొన్నారు, ఏదో డబ్బులు అయితే లెక్కేస్తున్నారు అక్కడ, కొన్నట్టున్నారు. పిల్లలు గొర్రెలు, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు కొన్నట్టున్నారు అక్కడ. ఇవి కొన్నారన్న, ఇవి ఎంత కొన్నారో అక్కడ డబ్బులు అనేది లెక్కేస్తున్నారు. కాబట్టి మనం వెళ్ళి రేట్ అడిగినా కూడా వాళ్ళు మనకి చెప్పడానికైతే ఉండదు. బండికి అనేది అయితే లోడ్ చేశారు. ఎన్ని గొర్రెలు ఎన్ని కొన్నారు ఇలా?
పదహారు వేలతో కొన్నారు.
ఎంత గొర్రె పదహారు వేలు కొన్నారా? జత జత పదహారు వేలా?
జత జత పదహారు వేలు.
చూడు ఎంత చెప్తున్నా చూడు, జనాలు నమ్మేది చెప్తున్నావు.
జత పదహారు వేలేనా?
అన్న మీరేనా కొనింది? అన్న ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలన్నా?
పదహారు వేలు.
అన్నీ నేను వచ్చి అరవై గొర్రెలు కొన్నానా,
అరవై గొర్రెలు. పిల్లలు ఎన్ని వచ్చాయన్నా?
ముప్పై గొర్రెలకు పదమూడు పిల్లలు వచ్చినాయి.
కాదులేవా స్వామి, నువ్వు గమ్ముండవా.
పదహారు వేలు లెక్క కొన్నారు లేవా?
అరవై గొర్రెలు ఇరవై వేలతో కొన్నాయి.
అరవై గొర్రెలు అంటే పిల్లలతో పాటు నువ్వు చెప్తుండేది, పిల్లలు లేకుండా జత ఇరవై వేలు.
పిల్లలు లేకుండా నేను కొన్నా.
ఓకే ఓకేనా ఓకేనా. ఇక్కడైతే మనకు కొన్న వాళ్ళు చెప్పారు పిల్లలు అనేది ఏం లేవంట, ఓన్లీ గొర్రెలు మాత్రమే మనకి జత ఇరవై వేలతో కొన్నామన్నారు. అది ఇరవై వేలకు కనుక ఇంకెంత కొనేరా? ఇంకెంత? పదహారు పదహారు వేలు కొనే పదహారు వేలు కొనేరా? ఓహో కటింగ్ పర్పస్యా? ఓ కటింగ్ పర్పసా? సాకుడే. పిల్లలు ఏం రాలా?
ఇరవై ఆరు గొర్రెలు పదమూడు పిల్లలు వచ్చాయి.
ఇరవై ఆరు గొర్రెలకి పదమూడు పిల్లలు, రే ఇరవై నాలుగు వేలు.
పదమూడు పిల్లలు వచ్చాయి. ఇరవై నాలుగు వేలతో కొన్నాం.
అదే కదా ఆయన ఇరవై వేలు అంటుంటే ఇరవై వేలు గొర్రెలు లేవే.
నేను కొన్నా అరవై గొర్రెలు కొన్నా, సూటు గొర్రెలు కొన్నా, ఇరవై వేలు పడినాయి.
ఓ అరవై గొర్రెలు ఇరవై వేలతో కొన్నాం. ఈ ఇరవై ఆరు గొర్రెలు పదమూడు పిల్లలు వచ్చేసి మాత్రం ఇరవై నాలుగు వేలతో కొన్నాం.
ఇరవై నాలుగు వేలతో కొన్నా.
ఓకే ఓకే, అదే కదండి అయితే పైన పిల్లలు ఉండయి, నువ్వు చెప్పిన రేటుగా ఇరవై వేలు అనేది.
ఈ రెండు మాత్రం అవును
ఈ వేరు, ఈ కట్ట వేరు. ఓకేనా ఓకే ఓకేనా. ఈ కట్ట అనేది మనకి ఇరవై ఆరు గొర్రెలు, పైన కనిపించే పిల్లలు పదమూడు పిల్లలు, జత వచ్చి మనకి ఇరవై నాలుగు వేలతో కొన్నారంట. వేరే కట్ట అరవై గొర్రెలు అనేది ఇరవై వేలతో తీసుకున్నారు, అంతే కదా. ఓకే, ఏ ఊరు?
పీలేరు సార్, పీలేరు పక్కన లక్ష్మణ్ గారి పల్లి.
పీలేరు తెలుసు, చిత్తూరు దగ్గర లక్ష్మణ గారిపల్లి. ఓకే, నేను కూడా పీలేరుకు వస్తుంటాను అన్న, వారం వారం వచ్చేవాడిని, నిన్న వారం కూడా వచ్చా. ఓకేనా ఓకే ఓకేనా. పీలేరు నుంచి అయితే వచ్చి పీలేరు నుంచి అయితే వచ్చి కొన్నారు ఇల్లు. ఇరవై ఆరు గొర్రెలు పదమూడు పిల్లలు, జత ఇరవై నాలుగు వేలు. వేరే గొర్రెలు వచ్చి మనకి ఇరవై వేలతో కొన్ని అరవై గొర్రెలు కొన్నారంట, పిల్లలు లేకుండా ఓన్లీ సూడు గొర్రెలు అన్నారు. అవి ఎలా ఉన్నాయో చూపించడానికి అయితే బండ్లకు అనేది లోడ్ చేశారన్న. ఆ బండ్లు కూడా ఇగో అక్కడ గేట్ దగ్గరికి వెళ్ళిపోయినాయి కాబట్టి ఇంక మనం అక్కడికి వెళ్ళి బండ్లో జీవాలు చూపించలేము. అవి ఇరవై వేలు అంటే ఇంకా ఎలా ఉంటాయో మనం చెప్పలేము. అన్ని గొర్రెలు రకాల కటింగ్ పర్పస్ లెక్కలో ఉంటాయి ఇంకా. ఓకే, నాకైతే చూపించడానికి ఇక్కడ గొర్రెల కట్టలు అనేది చాలా వరకు ఖాళీ అయిపోయింది. నెక్స్ట్ వీక్లో రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది నీట్గా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.